జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ అక్కడ చెట్ సింజనోళ్ళు చేయలు చేయలేమైన జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే గౌరవనీయులు పెద్దలు చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా కేసీఆర్ గారు ప్రతిపాదించి ఈరోజు మీ దగ్గరికి పంపితే మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి ప్రేమతో మే పదమూడు తర్వాత కాబోయే చేవెల్ల పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అన్న కాసాని జ్ఞానేశ్వర్ గారికి గౌరవనీయులైన పెద్దలు మాజీ మంత్రి మరి రోజు మీ అందరికీ చేవెల్ల చెల్లెమ్మగా సుపరిచితురాలైన మా అక్క మా అన్న ఆడబిడ్డ గౌరవనీయులు పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరులు అన్న ప్రకాష్ గౌడ్ గారు గౌరవనీయులు శేర్లింగంపల్లి శాసనసభ్యులు అన్న పెద్దలు శ్రీ ఆరికపూడి గాంధీ గారు గౌరవనీయులైన చేవెళ్ల శాసనసభ్యులు అన్న శ్రీ కాలే యాదయ్య గారు గౌరవనీయులు వికారాబాద్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ మెత్కు ఆనంద్ గారు పరిగి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మహేశ్వర్ రెడ్డి గారు తాండూర్ మాజీ శాసనసభ్యులు తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడైన రోహిత్ రెడ్డి గారు పైలట్ రోహిత్ రెడ్డి గారు గౌరవ శాసన మండలి సభ్యురాలు మనందరికీ సుపరిచితులైన అక్క శ్రీమతి సురభి వాణీదేవి గారు మరొక ఎమ్మెల్సీ గారు పెద్దలు గౌరవనీయులైన శ్రీ దయానంద్ గుప్తా గారు ఇంకా వేదిక పైన ఉన్న గౌరవనీయులైన పెద్దలందరికీ వేదిక ముందు ఎండలకు కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి జ్ఞానేశ్వరన్నను ఆశీర్వదించడానికి విచ్చేసిన మా గులాబీ అన్నదమ్ములకు అక్కా చెల్లెలకు ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ పేరు పేరిన హృదయపూర్వకంగా నమస్కారం మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఎండాని సాకులు వెతకకుండా మరి రోజు జ్ఞానేశ్వరణ గెలవాలి మళ్ళొకసారి రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరాలే అనే ఉద్దేశంతో మీరందరూ తరలి వచ్చినారు తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది రానున్న రోజుల్లో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉండే పదిహేడు పార్లమెంట్ సీట్లకు గాను ఒక పది పన్నెండు పార్లమెంట్ సీట్లు కనుక మనం గెలుచుకున్నట్టయితే ఎంతో కాలం లేదు మళ్ళీ తిరిగి మన పార్టీయే మళ్ళీ రాష్ట్రంలో కూడా గులాబీ జెండా ఎగరేసేది ఖాయం అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దేశ రాజకీయాలు మీరు ఒక్కసారి చూస్తే ఇవాళ బయటికి ఏం చెప్పినా మోడీ గారికి కానీ ఎన్డీఏకి కానీ నాలుగు వందల సీట్లు కాదు కదా రెండు వందలు రెండు వందల ఇరవై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీకి కూడా ఇవాళ చూస్తా ఉంటే నూట యాభై రెండు వందల మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి ఉన్నది ఎందుకు గెలవాలి బీఆర్ఎస్ ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్ లా అంటే మీరు గిన్న పది పన్నెండు సీట్లు మాకు అప్పచెప్తే రేపటి రోజున అటు ఎన్డీఏ ఇటు యూపీఏ ఇద్దరు వచ్చి కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి అన్నా దండం పెడతాం మీ తెలంగాణకి ఏం కావాలంటే చేస్తాం మీరు దయచేసి మాకు మద్దతు ఇవ్వండి అని వాళ్లే మన దగ్గరకు వచ్చే పరిస్థితి రావాలంటే మన ఎంపీలు ఉండాలి గట్టి గుట్లాటోళ్ళు ఉండాలి వాళ్ళ చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా నేను ఎవలెవలకి మధ్యన జరుగుతున్నది పోటీ నిన్న మొన్నటి దాకా ఇక్కడ ఉండి నిన్న మొన్నటి దాకా మీరు గెలిపిస్తే గెలిచి నిన్న మొన్నటి దాకా కేసీఆర్ గారు అవకాశాలు ఇస్తే అవకాశాలు వాడుకొని మంత్రి పదవులు అనుభవించి ఎంపీ పదవులు అనుభవించి ఇచ్చిన ప్రతి అవకాశాన్ని మీ దయతో మీరేసిన ఓట్లతో ఏపించిన ఓట్లతో గెలిచిన వాళ్ళు ఈరోజు తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినట్టు తల్లి లాంటి అమ్మకు ఇవాళ అమ్మ లాంటి పార్టీకి మోసం చేసిన రంజిత్ రెడ్డి పట్నం మహేందర్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది ఇవాళ పార్టీకి కొంత కష్టకాలం రాగానే అధికారం పోయిందో లేదో వెంటనే జారుకునే ఎవరైతే పిరికి పందలున్నారో తప్పకుండా వాళ్లకు బుద్ధి చెప్పాలి బలహీన వర్గాలందరినీ తొంభై మూడు కులాల బలహీన వర్గాలను ఐక్యం చేసిన బాహుబలి మన అన్న కాసాని జ్ఞానేశ్వర్ అన్న మొన్న దేవెల్ల సభ నేను చూస్తా ఉంటే టీవీలో ఆ రోజు మా స్వామి గౌడ్ అని ఒక మాట అన్నాడు మేము జనాభాలో ఎనభై ఐదు తొంభై శాతం ఉన్న మేము బలహీనులం ఎట్లయితాం బలహీన వర్గాల మెట్లైతాం రేపు మా దమ్మెందో చూపెడతాం చేవెళ్లలో అనే మాట మొన్న మన స్వామి గౌడన్న చెప్తా ఉంటే నేను చూసినా నేను మిత్రులందరినీ ఒక్కటే కొడుతున్నా ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు అంటాయి బలహీన వర్గాలకు అవకాశం ఇస్తే గెలువరేమో అనే అపవాదు పెట్టే ప్రయత్నం చేస్తారు మరి అలా ఒక బలమైన నాయకుడు బలహీన వర్గాల నాయకుడు కాదు బలమైన నాయకుడు బలహీన వర్గాలకు గొంతుకై నిలబడ్డ నాయకుడు చేవెల్ల పార్లమెంటులో మీ ముందుకు కేసీఆర్ గారు పంపిస్తే కాస్తాని జ్ఞానేశ్వర్ గారు వచ్చి మరి బలహీన వర్గాలకు రాజ్యాధికారం కావాలి అనే మాట అనే డిమాండ్ ఏదైతున్నదో అది నెరవేరాలి అంటే అవకాశం వచ్చిన ప్రతిసారి దాన్ని అందిపుచ్చుకోవాలి గెలిపించి మన సత్తా మన దమ్మెందో చెప్పి చూపెట్టాలనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇంకొక మాట కూడా ఆలోచించమని కోరుతున్నా నేను ఇన్నటి వరకు ఈ రోజు వరకు చేవెళ్ల పార్లమెంట్ లో మొట్టమొదటి బీసీ అభ్యర్థి కాస్తాని జ్ఞానేశ్వర్ గారు ఈ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మొట్టమొదటి బీసీ అభ్యర్థి ప్రధాన పార్టీల నుంచి మీరు ఆనాడు మొట్టమొదటిసారి చేవెళ్ల పార్లమెంట్ లో జయపాల్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినారు తర్వాత విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపించినారు తర్వాత మొన్న రంజిత్ రెడ్డిని గెలిపించినారు ఈ రోజు మనందరం కూడా ఎవరమైనా కావచ్చు ఓసీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు మైనారిటీలు కావచ్చు బీసీలు కావచ్చు అందరం ఒక్కటైదాం ఈ కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఓటేసి గెలిపించుకుందాం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ని ఓనియండి తా జరగండి అరే పైసా పడిజాం మీ అందరితోని ప్రార్థించేది ఒకటే నాకు ఈ ఇరవై రోజులు ఎండలు బాగున్నాయి ఇబ్బంది ఉన్నది కానీ మనం ప్రజల దగ్గర పోవాలి అడగాలి అరి చేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాటలు ప్రజలకు గుర్తు చేయాలి అడగాలి రైతులని ఏమైంది రెండు లక్షల రుణమాఫీ అయిపోయిందా అని అడగాలి మాట పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలే కాదు మాట గుర్తు చేయాలి ముఖ్యంలోకి నాలుగు వేల రూపాయలు ఇస్తా వంద రోజుల్లో అని చెప్పిన మాట గుర్తు చేయాలి మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా వంద రోజుల్లో చెప్పిన మాట యాడ్ చేయాలి ఒకటి రెండు కాదు ఎన్నో మాటలు చేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజలను మోసం చేసి ఇలా మళ్ళొక్కసారి తిరిగి మోసం చేయడానికి వస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీరందరూ బాహుబలి సినిమా చూసిరా బాహుబలి పార్ట్ వన్ చూసింద్రా పార్ట్ టూ కూడా చూసింద్రా మళ్ళ రేవంత్ రెడ్డి మోసం పార్ట్ వన్ అయిపోయింది మోసం పార్ట్ వన్ ఏంటిది అసెంబ్లీ ఎలక్షన్లకు ముందేమో డిసెంబర్ తొమ్మిది రుణమాసం అయిపోయింది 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 ఉరుక్కుంట తెచ్చుకొని ఉరుక్కుంట తెచ్చుకొని రెండు అని చెప్పింది ఇప్పుడు మోసం పార్ట్ టూ సీక్వల్ నడుస్తుంది ఇప్పుడు పార్లమెంట్ ఎన్నిక రాగానే మళ్ళ కొత్త కొత్తగా తెచ్చుకున్నాడు పంద్ర ఆగస్టు చెప్తా నేను అంటాడు రేవంత్ రెడ్డి మోసపోదామా మళ్ళొక్కసారి ఒకసారి మోసపోయింది దాలదా అందుకే రైతన్నలకు యాద్ చేయాలి చెప్పాలి ఒకసారి మోసపోతే మోసం చేసిన ఉంది తప్పైతుంది రెండోసారి మోసపోతే ఎవడైతే రెండోసారి కూడా నమ్మిండో వాళ్ళది తప్పవుతుందనే మాట తప్పకుండా యాద చేయాలి ఇలా రేవంత్ రెడ్డి గారు కానీ బీజేపీ గాని ఒక్కసారి ఆలోచించండి ఏం జరిగింది ఈ దేశానికి వీళ్ళ వల్ల ఆలోచించవలసిన అవసరం ఉన్నది ఒక దిక్కేమో వంద రోజుల అబద్ధం మరొక దిక్కేమో పదేళ్ల నిజం మీ కన్న ముంగట్నే ఉన్నది కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు మీ కన్న ముంగనే ఉన్నది కేసీఆర్ పన్నెండు లక్షల మందికి చేసిన ఆడపిల్లలకు చేసిన పెళ్లిళ్ళు మీ కళ్ళ ముందే ఉన్నాయి పద్నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు ఇచ్చిన కేసీఆర్ కిట్లు మీద కళ్ళ ముంగట్నే ఉన్నాయి నలభై ఆరు లక్షల మందికి ఆసరా పెన్షన్లు ఇచ్చి రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసింది కూడా మీ కళ్ళ ముంగట్లే ఉన్నది ఇలా చెప్తూ పోతే ఎన్నో కార్యక్రమాలు పదేళ్లలో మనం చేసుకున్నాం హైదరాబాద్ నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకున్నాం పార్లమెంట్ నియోజకవర్గంలో మా కాలే యాదవ్య గారి నియోజకవర్గంలో షాబాద్ లో బ్రహ్మాండమైన పరిశ్రమలను కూడా నెలకొల్పుకున్నాం వికారాబాద్ నుంచి జిల్లా చేసుకున్నాం వికారాబాద్ లో ఇవాళ కలెక్టరేట్ పండుతో వికారాబాద్ ప్రజల కళ అని దాన్ని నెరవేర్చింది కేసీఆర్ గారు ఇక్కడ ఉండే గిరిజన సోదరులు ఎంతో మంది ఎన్నటి నుంచో అడుగుతున్నారు మా తాండాల మా రాజ్యం ఉండాలని దాన్ని కూడా నెరవేర్చింది కేసీఆర్ ఇక్కడ నేను చెప్పమంటే ఇంకొక గంట సేపు చెప్తా కానీ ఎండ బాగున్నది మీరు కూడా బేజార్ అవుతారు ఎక్కువసేపు చెప్ప ఇంకొక మాట కూడా మా యాదన్న యాద్ చేస్తున్నాడు ట్రిపుల్ వన్ జివోన్ కూడా అందరు చెప్పిన వాళ్ళే కానీ ఆఖరికి ఎత్తేసింది కేసీఆర్ అనే మాట యాద్ చేయమని చెప్పి మా యాదయ్య గారు చెప్తా ఉన్నారు ఒక ట్రిపుల్ వన్ జీవో ఒక మంత్రి నీళ్ళు ఇచ్చుడు రైతులకు రైతు బంధితుడు కాదు చెప్తే ఇంకో గంట చెప్పొచ్చు అదే ఈ రోజు బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు ఏం చేసిండ్రు నాయన పదేళ్ళు మీరు ప్రభుత్వంలో ఉండి దేశానికి ఏం చేసినారు ఏం చేసిండ్రు మా ఏం చేసిండ్రు చెప్పి ఓటు అంటే చెప్పేదందుకు ఏం లేదు వాళ్ళు అనేది ఒకటే ఒక్కటి శ్రీరామ్ ఏమనంటే శ్రీరామ్ తప్ప ఇంకేం లేదు ఏం చేసిండు మోడీ గారు ఏం చేసిండు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా దేవెళ్లకు మా తెలంగాణకు ఒక్క కళాశాల ఇచ్చినవా ఒక్క పాఠశాల పెట్టినవా ఒక్క గుడికి పైసలు ఇచ్చినవా లేదా ఒక్క ప్రాజెక్ట్ కు జాతీయ హోదా ఇచ్చినవా అంటే చెప్పే ముఖం లేదు కానీ జై శ్రీరామ్ శ్రీరామునితో మనకు పంచాయతీ లేదు రాముడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఎంపీ కాదు శ్రీరాముడు అందరి వాడు అందరికీ దేవుడే శ్రీరాముడు రేపు బీజేపీ ఓడిపోయినాక కూడా రాముడు మంచిగానే ఉంటాడు రామునికి ఏం కాదు రామునికి ఏమి కాదు బీజేపీ ఓడిపోయినా రాముడికి ఏం ఫరక్ పడదు నేను మిమ్మల్ని అందరినీ దండం పెట్టుకోలేదు ఒకటే మతం పేరుతో రాజకీయం చేయడం మతం అడ్డం పెట్టుకొని ఇవాళ ఓట్లు దండుకొని ఎంపీలుగా గెలవాలనే ప్రయత్నం చేస్తున్నా భారతీయ జనతా పార్టీ కూడా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఎవరైతే తరలి వచ్చినారో మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా ఆలోచించండి మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో సిలిండర్ ధర ఎంత నాలుగు వందలు ఈ రోజంతా సిలిండర్ ధర పన్నెండు వందలు మోడీ గారు అన్నాడు రెండు వేల పద్నాలుగులో భారతదేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు మన దగ్గర డీజిల్ పెట్రోల్ దొరకదు మన దగ్గర ముడి చెమురు దొరకదు భారతదేశంలో ముడి చెమురు మనం బయట క్రూడ్ తెచ్చుకుంటాం క్రూడ్ ఆయిల్ ధర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పుడు ఒక్క బ్యారెల్ కు వంద డాలర్లు ఉండే పదేళ్ల కిందట ఇవాళ ఒక్క బ్యారెల్ ధర పదహారు డాలర్లు తగ్గింది ఎనభై నాలుగు డాలర్లు అయ్యింది క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే ఆ క్రూడ్ ఆయిల్ నుంచి ఉత్పత్తి అయ్యే డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గా తగ్గాలన్నా పెరగాలనా తగ్గాల మరి తగ్గినాయా పెరిగినాయా ఒక ఆయన అంటాడు మరి బండి సంజయ్ మోడీ దేవుడు అన్నా దేవుడు అంటాడు దేవులకు దేవుడు డెబ్బై రూపాయల పెట్రోలు నూట పది రూపాయలు చేసినందుకు మా తమ్ముళ్లకు దేవుడా అరవై రూపాయల డీజిల్ తొంభై ఐదు రూపాయలు చేసి అందరు కొంపలు కుంచుకున్నందుకు రైతులకు దేవుడా లేదా సరుకు రవాణా ఛార్జీలు పెంచి పప్పు పిరం చేసి ఉప్పు ఫిరం చేసి నూనె పిరం చేసి చింతపండు ఫిరం చేసి బతుకులాగం చేసినందుకు మా ఆడబిడ్డలకు దేవుడా ఎవలకు దేవుడు అది చెప్పమంటే చెప్పాడు కానీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే నేను మీ అందరికి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం శ్రీరాముడిని మొక్కుదాం శ్రీరాముడికి మొక్కుదాం ఏం తప్పు లేదు దేవుడు ఆయన కానీ ఏమీ చేయని బీజేపీని తెలంగాణకు నయా పైసా పని చేయని బీజేపీని మాత్రం ఓట్లతోనే తొక్కుదాం ఓట్లతోనే బుద్ధి చెప్పుదామనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా నేను నిన్ను ఆలోచించమని కోరుతున్నా చే ప్రాంతానికి చేవెల్ల పార్లమెంటుకు కృష్ణా నీళ్లు రావాలి కృష్ణా నీళ్లలో మన వాటా తేల్చుమని చెప్పి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పదేండ్ల నుంచి అడుగుతా ఉండే కేంద్ర ప్రభుత్వాన్ని వాటా తేల్చలేదు నీటి చుక్క కూడా పంచలేదు అదేవిధంగా జాతీయ ప్రాజెక్టు హోదా ఇవ్వండి మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి దాంతో వేగంగా పూర్తి చేసుకుంటామంటే నీళ్లు వంచలేదు వాటా ఇయ్యలేదు కనీసం జాతీయ ప్రాజెక్టు హోదా కూడా ఇయ్యకుండా సతాయించినోడు ఇదే బీజేపీ ప్రభుత్వం పదేళ్లకెళ్ళి ఏం ముఖం పెట్టుకొని చేవెలలో ఎలా ఓట్లు అడుగుతున్నా విశ్వేశ్వర రెడ్డి అనే మాట నేను అడుగుతా ఉన్నాను ఆఖరి మేము ఏ బోల్నా చాతాం హారే జీవి భాయి బహన్ ఆ తమ భాయోసేనోకి గుజారిష్ కన్నా చాతం అగర్ మే आज अगर बीजेपी को रोकने का किसी में दम है तो सिर्फ और सिर्फ केसीआर साहब में और बीआरएस पार्टी में अभी हाल ही में जो असेंबली इलेक्शन हुआ आप सोचिए एक मिनट के लिए किसने हराया बंडी संजय को किसने हराया बंडी संजय को बीआरएस किसने हराया धर्मपुरी अरविंद को किसने हराया ईटेल राजेंद्र को किसने हराया रघुनंदन राव को किसने हराया स्वयं बापू राव को కిషన్ రెడ్డి కోస్ట్ కడే బీఆర్ఎస్ అగర్ కి దమ్ హె బీజేపీకి రోక్ బీఆర్ఎస్ మే హేవెళ్ల కాంగ్రెస్ పని ఎప్పుడో అయిపోయింది ఎప్పుడైతే రంజిత్ రెడ్డి అన్నది వచ్చిందో తను గురుడు గుద్దుకురుడు మూడో స్థానానికి పరిమితం అవుతుంది కాంగ్రెస్ పార్టీ వ్యాధి పెట్టుకోండి ఎందుకంటే తెలంగాణ ప్రజలు మంచోళ్ళు ద్రోహులకు బుద్ది చెప్తారు అమ్మను మోసం చేసిన అమ్మ లాంటి పార్టీని మోసం చేసిన రంజీత్ రెడ్డికి తప్పకుండా బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది బలహీన వర్గాలందరికీ బలమైన గొంతుగా ఇరవై ఐదేళ్లుగా మీ అందరికీ సుపరిచితుడైన రాసాని జ్ఞానేశ్వరాన్ని గెలిపించుకుందాం మీ యొక్క ఎనిమిది పది సీట్లు మాకప్పే ఢిల్లీని మళ్ళొక్కసారి కేసీఆర్ గారు ఆట రోజు మళ్ళా తొందరలోనే వస్తుందనే మాట మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ దయచేసి నిన్న నేను కోరేది పదమూడు తారీఖు వరకు కష్టపడదాం ఎండ ఉండి నా తెరికే కష్టపడదాం తెలిసిన వాళ్ళకి చెబుదాం బలహీన వర్గాల ముద్దు బిడ్డ జ్ఞానేశ్వరంగా సంబంధించిన కారు గుర్తు మీద ఓటేసి బంపర్ మెజారిటీతో గెలిపించుకుందాం చేవేళ్లలో మళ్ళీ రాబోయే రోజుల్లో కలుసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ నాకు ఇంకా రెండు మూడు మీటింగ్లు ఉన్నాయి మీకు కూడా ఎండ అని తెలుసు అందుకే మళ్ళా కలుసుకుందాం జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే థ్యాంక్ యూ